నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. తిలాపాపం తలా పిడికెడు, ఆది మధ్యంతరాలు లేని రాష్ట్ర మద్యం మాఫియా విశ్వరూపం ఇది. మారుమూల గ్రామంలోని బెల్టు షాపు నిర్వాహకుడి నుంచి క్యాబినెట్ మంత్రి వరకు విస్తరించిన దిగ్భ్రాంతికర వాస్తవం. మందుబాబుల రక్తం తాగుతున్న మాయాజలగల్లో ఏ ఒక్కరూ మినహాయింపు కాదు. అవినీతి నిరోధక శాఖ దాడులతో వెలుగులోకి వచ్చిన విషయాలు ఇప్పటికే రాష్ట్రాన్ని ముక్కున వేలేసుకునేలా చేశాయి. సాక్షాత్ ఆబ్కారీ శాఖ మంత్రినే బోనులోకి లాగాయి. కథ అక్కడితోనే అయిపోలేదు. తవ్విన కొద్దీ కొత్త మలుపులు తిరుగుతున్న ముడుపుల నిర్వాకంతో ప్రస్తుతం ఏ క్షణం ఏ బాంబు పేలుతుందో చెప్పలేని ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి పరిణామాలు.
టీ కప్పులో తుఫాన్ కాదు కాదు, మందు గ్లాసులో పొంగు నురగలా మొదలైన సిండికేట్ సిగపట్లు ఇప్పుడు ప్రభుత్వాన్నే కుదిపేస్తున్నాయి. రోజుకో కొత్త మలుపుతో సంచలనం రేపుతున్నాయి. సిండికేట్పై అలుపెరగని పోరాటం చేస్తున్నామన్న మద్యం మంత్రి మొదటి ముద్దాయి అయ్యారు. పీకల్లోతు సిండికేట్ ఆరోపణల్లో ఇరుక్కుపోయారు. పర్యవేక్షించాల్సిన స్థానంలో ఉండి పైరవీకారులతో చేతులు కలిపిన ఎక్సైజ్ శాఖ సిబ్బంది కటకటాల వెనక్కు వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సోదాలతో ఆ జాబితాలో మరింతమంది చేరతారో చెప్పలేని అయోమయం. రాష్ట్రంలో మద్యం మాఫియా ఏ స్థాయిలో ఊడలు వారిందో చెప్పడానికి గడిచిన రెండు నెలలుగా నమోదవుతున్న వరుస ఉదంతాలు తిరుగులేని నిదర్శనాలు. డిసెంబర్ పదమూడున కరీంనగర్లో ఎక్సైజ్ అధికారులపై సోదాలతో మొదలు ప్రతిరోజూ ఓ కలకలం. రోజుకో పెద్ద తలకాయల పేర్లు పొక్కడం ప్రారంభమైంది. మొత్తం డొంక కదిలించింది. ఆ నెలలో మొత్తం ముప్పై మూడు ప్రాంతాల్లో దాడులు జరిపిన ఏసీబీ సిండికేట్ కార్యాలయాల్లో లభించిన సమాచారంతో దిమ్మెరపోయింది. ఎవరెవరికి ఎంతెంత ఇచ్చింది సవివరంగా రాసిపెట్టి ఉంచిన దస్త్రాలు, కంప్యూటర్ హార్డ్ డిస్కులు చూసి నోరెళ్లబెట్టక తప్పలేదు. ప్రజాప్రతినిధులు, మంత్రులు, అధికారులు, పాత్రికేయులు అంతా కలగలిసి ఎలా డోసుకు తింటున్నది ఆ జమా లెక్కలు కళ్లకు కట్టాయి. అయితే వివరాలు వచ్చిన నాటి నుంచి దాదాపు నెలపాటు మౌనం వహించిన ఏసీబీ అరెస్టుల పర్వంతో సమర్పించిన రిమాండ్ డైరీలతో ఊహించలేని సంగతులు బయటకొచ్చాయి. మద్యం మంత్రే మొదటి సిండికేట్ అయ్యారు. మోపిదేవి స్వయంగా పది లక్షల రూపాయలు తీసుకున్నారన్న మద్యం వ్యాపారి రమణ వాంగ్మూలమిచ్చారు. మంత్రి ఒక్కడే కాదు, వరంగల్ జిల్లా మహబూబాబాద్ ఎమ్మెల్యే కవిత, ఖమ్మం జిల్లా సత్తుపల్లి శాసనసభ్యుడు సండ్ర వీరవెంకటయ్య, అదే జిల్లాకు చెందిన వామపక్ష నేత పువ్వాడ నాగేశ్వరరావులు మందు ముడుపులు తీసుకున్నారని ఆ వివరాల్లో బయటపడింది. పది మంది వరకు మంత్రులు, మరెంతో మంది శాసనసభ్యులకు క్రమం తప్పకుండా మామూళ్లు అందుతున్నాయనేది తరువాతి వార్తా కథనాల సారాంశం.
ఎవరో కొంతమంది పెద్దలు కొందరిని కాపాడటానికి కొందరిని బలిపశుం చేస్తున్నారు అనేటువంటి ప్రస్తావన రాజకీయ కోణంలో ఇది ప్రయాణం చేయటం అనేటువంటిదే సరైంది కాదు.
ఈరోజు ఏసీబీ రిమాండ్ రిపోర్ట్లో మోపిదేవి వెంకటరమణ పేరుంటే ఈరోజు కులాల్ని మతాల్ని అడ్డు పెట్టుకొని ఏసీబీ రిమాండ్లో పేరుంటే ఈ అవినీతి ప్రభుత్వం కొమ్ము కాస్తుంది, ఈ అవినీతి ముఖ్యమంత్రి కొమ్ము కాస్తున్నాడు. ఈ రిపోర్ట్లో మంత్రి గారి పిఏలు, ఎమ్మెల్యేలు గారి పిఏలు, ఈరోజు మంత్రి గారి బంధువులు అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారంటే మరి మంత్రి గారు మౌనవ్రతం పాటిస్తుంటే దాన్ని అంగీకరించాలా? ఎవరా చిన్ని ధర్మానని చెప్పి పత్రికల్లో వస్తే ఖండించవలసినటువంటి బాధ్యత మంత్రి గారికి లేదా?
రాష్ట్రం మొత్తం దుమారం రేపిన ఈ తంతు సద్దుమణగకముందే పేలిన మరో బాంబు ఎక్సైజ్ మంత్రి మోపిదేవి కుమారుడి పేరిట వెలుగు చూసిన బ్లాక్ ఈగల్ బీరు కంపెనీ కథ. మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని బ్లాక్ ఈగల్ కంపెనీకి చెందిన బీరు మార్కెటింగ్ హక్కులు దక్కించుకున్నారని ప్రతిపక్ష తెలుగుదేశం ఆధారాలతో సహా బయటపెట్టింది. ఇరవై రెండు ఏళ్లు కూడా నిండని కొడుకు పేరిట మద్యం వ్యాపారం ప్రారంభించడం ఏ నైతికతకు నిదర్శనమని ప్రశ్నించింది. సిండికేట్ నుంచి పది లక్షలు లంచం ఆరోపణలపై అంతెత్తున ఆవేశపడ్డ మంత్రివర్యుల నుంచి దీనికి మాత్రం స్పష్టమైన సమాధానమే రాలేదు.
అపోజిషన్ పార్టీ వాళ్ళు రైజ్ చేస్తున్నటువంటి ఎలిగేషన్ ఏదైతే ఉందో అది సరైనది కాదు. నా కొడుకు చేత ఏదో వ్యాపారం చేయించాలన్నటువంటి ఆలోచనతో నేను ఏదైనటువంటి ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేశాం, కొంత కరస్పాండెన్స్ జరిగింది. నాకు నేను రియలైజ్ అయ్యి ఇది సరైనది కాదు, ఈ డిపార్ట్మెంట్లో ఉండి మనం ఈ పని చేయడం సరైనది కాదు అనుకున్నా డ్రాప్ అయిపోయాం. కాబట్టి ఏ విధమైనటువంటి బ్రాండ్ని నా ద్వారా నా కుటుంబ సభ్యుల ద్వారా కానీ మేము మార్కెట్ చేయించాలని కానీ వ్యాపారం చేయించాలనేటువంటి కానీ మాకు ఆలోచనే లేదు, అది జరగదు కూడాను.
మద్యం సిండికేట్ల రగడలో మరో కీలకాంశం పెద్ద చేపలను తప్పించి కొందరినే బలి చేస్తున్నారన్న ఆరోపణలు. అవినీతి నిరోధక శాఖ దాడిలో కీలక సమాచారం లభ్యమైనప్పటికీ కేవలం ఉద్దేశపూర్వకంగానే కొందరు ముఖ్య నేతల పేర్లను జాబితాలో నుంచి తప్పించినట్లు కనిపిస్తోందని రాజకీయ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పీసీసీ చీఫ్ బొత్స సత్యనారాయణ వద్ద ఖమ్మం జిల్లాకు చెందిన ఓ మంత్రిని కాక తన పేరు ఇరికించారంటూ ఎక్సైజ్ శాఖ మంత్రి మోపిదేవి ప్రస్తావించడం అందుకు బలం చేకూర్చే అంశమని తెలుగుదేశం పార్టీ పేర్కొంది. గుంటూరు జిల్లా నుంచి మంత్రి కన్నా లక్ష్మీనారాయణ మరో ఇద్దరు ఎమ్మెల్యేల ప్రమేయం ఉన్నట్లు దర్యాప్తులో బయటకొచ్చిన అసలు విషయం వెలుగు చూడకపోవడం ద్వారా ఏసీబీ విచారణపై సందేహాలు వ్యక్తమవుతున్నాయన్నది వారి ప్రధాన విమర్శ.
మరి కన్నా లక్ష్మీనారాయణ పేరు కూడా ఈ ఏసీబీ దాడుల్లో ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. ఏసీబీ అధికారులు ఎందుకు ఈ సమాచారాన్ని దాచిపెట్టి బహిర్గతం చేయలేకపోయారన్నది ఒకసారి వాళ్ళు ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర మద్యం మాఫియాలో రాజకీయ నేతల ప్రమేయంపై మొదట్నుంచే తీవ్ర ఆరోపణలున్నాయి. యాభై శాతం వ్యాపారాన్ని నేతలు ప్రత్యక్షంగా నడిపిస్తున్నారని, ఫలితంగా మద్యం ఏరులై పారుతున్నా అడ్డు అదుపు లేకుండా పోయిందనేది జనమెరిగిన మాట. దానికి తగ్గట్టుగానే మద్యం వ్యాపారుల్లో తమ వాటాను బాహాటంగా ప్రకటించారు పీసీసీ అధ్యక్షుడు బొత్స సత్యనారాయణ.
అంటే వ్యాపారం వేరు, అవినీతి వేరు.
జులుము చేసో, రౌడీయిజం చేసో, లేదు బ్లాక్ మెయిల్ చేసో అక్కడ చేస్తున్న వ్యాపారస్తులపై వాళ్ళు చేసి బదిలీ చేసి తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఏడు వేల మద్యం షాపులు ఉంటే ముప్పై ఒక్క షాపుల్లో ఇరవై ఏడు శాతం మందే మాకు ఇరవై ముప్పై ఒక్క షాపుల్లో ఇరవై ఏడు షా ఇరవై ఏడు శాతం వాటా మాత్రమే మా కుటుంబ సభ్యులకు ఉన్నది.
ప్రస్తుతం మద్యం, వ్యాపారం, రాజకీయం కలగలిసిన విచిత్ర పరిస్థితులు వివాదాన్ని మరింత సంక్లిష్టం చేశాయి. జిల్లాల వారీగా జరుగుతున్న సోదాల్లో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఎందరో పెద్దల పేర్లు బయటకు వచ్చాయి. మంత్రి ధర్మాన ప్రసాదరావు పేరు చర్చనీయాంశమైంది. ఆయన మేనల్లుడు చిన్నాల వెంకట్, అతని స్నేహితుడు పుబ్బల హరి, ధర్మాన ప్రైవేటు కార్యదర్శి ముద్దాడ అప్పారావు, ఫ్లెక్సీ చిన్న అనే వ్యక్తులకు ముప్పై తొమ్మిది లక్షల చెల్లింపులు జరిగినట్లు తేలింది. వ్యాపారంలో వారు నేరుగా పెట్టుబడులు పెట్టారని చెబుతున్నా అందుకు సంబంధించిన వివరాల్లేవు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో మద్యం వ్యాపారులు మొత్తం ఒక సీనియర్ మంత్రి కనుసన్నల్లోనే జరుగుతున్నాయని సోదాల్లో తేలినట్లు సమాచారం. ఒక్క పశ్చిమలోనే సుమారు మూడు వందల మంది రాజకీయ నేతలు, ఎక్సైజ్, పోలీసు అధికారులకు లంచాలు అందినట్టు సమాచారం. జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు మద్యం దుకాణాలు నేరుగా నిర్వహిస్తున్నారు. ఒక మంత్రి సోదరుడికి దుకాణాలున్నాయి. మరికొంతమంది ఎమ్మెల్యేలకు దుకాణాలు లేకపోయినా సిండికేట్లతో సంబంధాలు ఏర్పాటు చేసుకుని లబ్ధి పొందుతున్నట్లు ఏసీబీ పేర్కొన్నట్లు తెలిసింది. ఇలా పెద్ద సంఖ్యలో నేతల పేర్లు బయటకు వచ్చినా ఆ వివరాలు పూర్తిగా బహిర్గతం కాకుండా జాగ్రత్త పడుతోంది ప్రభుత్వం. ఏడాది తిరిగేసరికి గతంతో పోలిస్తే ఇరవై శాతం అదనపు ఆదాయం వచ్చిందా లేదా అని మాత్రమే లెక్కలు చూసుకుంటున్న ప్రభుత్వం అసలు నిజాలు బయటకు రాణిస్తుందన్న నమ్మకాలు కూడా లేవు. హైదరాబాద్లోనూ మద్యం సిండికేట్ల సెగ చెలరేగుతోంది. రెండు నెలల క్రితమే ఈ వ్యవహారంపై నిఘా వేసిన అధికారులు అత్యంత రహస్యంగా సిండికేట్ల సమాచారం సేకరించారు. నగరంలో ఐదు కీలక సిండికేట్లున్నాయని నిర్ధారించారు. ఇద్దరు మంత్రులు, ఒక పార్లమెంటు సభ్యుడికి పరోక్ష సంబంధాలున్నట్లు సమాచారం. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోని నాలుగు వందల యాభై రెండు మద్యం దుకాణాల్లో ఐదు సిండికేట్లకు రెండు వందల నలభై ఐదు దుకాణాలున్నాయి. గరిష్ట చిల్లర ధరకు కాక మించి విక్రయించడం, వేళాపాలా లేకుండా దుకాణాలు తెరచి ఉంచడం వారి ప్రధాన అక్రమాలు. నగరంలో చిక్కడపల్లికి చెందిన బాలరాజ్ గౌడ్, హైటెక్ సిటీ రాజు యాదవ్ సిండికేట్లు కీలకంగా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ రెండింటికే నూట ఇరవై దుకాణాలున్నాయి. పార్టీలతో సంబంధం లేకుండా వీటిలో ప్రధాన పార్టీలకు చెందిన కింది స్థాయి నేతలందరూ పాలు పంచుకుంటున్నారు. కార్పొరేటర్లు ఉన్నారు. తెదేపా కార్పొరేటర్కు నాలుగు మద్యం దుకాణాలు, కాంగ్రెస్ కార్పొరేటర్కు ఒక దుకాణం ఉన్నట్లు తెలుస్తోంది. ఇవన్నీ బయటకు రాకుండా ఎక్సైజ్ పోలీసులకు ఠంచనుగా మామూళ్లు అందజేస్తున్నారనే ఆరోపణలున్నాయి. మంచినీళ్లు లేని ఊళ్ళలో బెల్టు షాపుల దందా నడుస్తోంది. వైఎస్ ప్రభుత్వం పుణ్యమాని రెండు వేల నాలుగు ఐదులో కేవలం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఉన్న రాష్ట్ర అబ్కారీ ఆదాయం రెండు వేల పది చివరకు పన్నెండు వేల కోట్లకు ఎగబాకింది. ఈ జూన్కి మొత్తం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాటనుంది.
ఆ విషయాలేవీ వెలుగులోకి రానివ్వకుండా ఖజానా నింపుకోవాలన్న దురాశలో ప్రభుత్వం, అందినంత దండుకోవాలని చూస్తున్న ప్రజా ప్రతినిధులు, అధికారులు, చివరకు మీడియా ప్రతినిధులు కాసుల కక్కుర్తి భాగస్వాములవడం అందరినీ ముక్కున వేలేసుకునేలా చేస్తోంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలు, పద్నాలుగు వందల ముప్పై బార్లున్నాయి. వీటితో పాటు లక్షకు పైగా బెల్టు షాపులు ఉన్నాయి. వాటన్నింటిలో పెట్టిన సొమ్ముని తిరిగి సంపాదించుకునే మార్గాన్ని వెతికిన వ్యాపారులు సిండికేట్లుగా మారుతున్నారు. ఒక్కో జిల్లాలో వంద నుండి నాలుగు వందల మంది దుకాణదారులు కలిసి సిండికేట్గా ఏర్పడుతున్నారు. దీనిలో పోలీసులు కూడా భాగస్వాములైపోయారన్నది జీర్ణించుకోలేని వాస్తవం. ఆలస్యంగానైనా కళ్లు తెరిచిన పోలీసు శాఖ తప్పుదారి పట్టిన ఖాకీలపై చర్యలకు సిద్ధమవుతోంది.
ఏసీబీ దగ్గర నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము పరిశీలిస్తాం.
అంటే దీంట్లో దాదాపు ఇరవై ఐదు మందికి పైగా ఉన్నారనేసి అంటున్నారు.
అదే అదే ఏసీబీ దగ్గర నుంచి ఫుల్ ఫ్లెజ్డ్ రిపోర్ట్ మాకు వచ్చిన తర్వాత తర్వాత మేము పరిశీలించిన తర్వాత మేము చెప్పేదానికి వీలవుతుంది.
నిరుపేదల బక్క ప్రాణుల నెత్తుటి కూడు కోసం నేతలు, మంత్రులు, అధికారులు ఎలా పోటీ పడుతున్నది చెప్పడానికి ఇవి మచ్చు తునకలు మాత్రమే. తమ వ్యాపారంలో అవినీతి ఉన్నమాట వాస్తవమే అని మద్యం డీలర్ల సంఘం చెబుతోంది. వ్యాపార విధానమే లోపభూయిష్టంగా ఉందని అబ్కారీ శాఖ మంత్రి అంటున్నారు. అందరూ దొంగలే అని అవినీతి నిరోధక శాఖ ససాక్ష్యంగా కుండబద్దలు కొడుతోంది. దొంగలు దొంగలు ఊళ్లు పంచుకుంటున్న ఈ తీరును ఏ కోర్టులు, ఏ ఏసీబీలు నిగ్గు తేల్చాలో.